About. దానియేలు ఏడవ గ్రంథంలో కనిపించింది ఈ రాజే. ఆయన ప్రభుత్వము శాశ్వతమైన ప్రభుత్వము. ఆ ప్రభుత్వంలో నువ్వు ఉన్నావా లేదా అన్నదే ప్రశ్న. ఈ రాజుతో నీకు పరిచయం ఉందా లేదా అన్నదే ప్రశ్న. ఈ రాజుతో నువ్వు చేయి కలిపావా లేదా అన్నదే ప్రశ్న. ఈ రాత్రి ఒకవేళ ఇంకా ఈ రాజుతో నీకు పరిచయం లేకపోతే, come, be part of this. ఈ విశ్వ మానవ ఉద్యమంలోనికి, దేవుని రాజ్యం అనే ఉద్యమంలోనికి నేను ఆహ్వానిస్తున్నాను. కమ్. ఈ రాజు, he is worshipped by everybody. ఈ రాజు ప్రకటన గ్రంథంలో చూస్తే ఆయనను దూతలు, పెద్దలు, జీవులు సాష్టాంగపడి ఆరాధించే రాజు ఈ రాజు. ఈయన పుట్టినప్పుడు జ్ఞానులు సాష్టాంగపడి, ప్రాస్కినియో అన్న పదం, ఆరాధించిన రాజు ఈ రాజు. ఈ రాజు సముద్రాన్ని చల్లబరుస్తే అక్కడ ఉన్నటువంటి శిష్యులు తన ఎదుట సాగిలపడి ఆరాధించినటువంటి రాజు ఈ రాజు. అంత మాత్రమే కాదు, ఈయన ఈయనను పొడిచిన వారు చూస్తారు అని దేవుని వాక్యం ప్రకటన గ్రంథంలో రాస్తుంది. అలాగే ఆయన దేవుని కుడిపార్శ్వమందు, అనగా తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్నప్పుడు వీరందరూ సాగిలపడి మ్రొక్కటం మనం చూస్తాం. That is the king that you are worshipping this evening. ఆరాధన యొక్క ఆజ్ఞ, ఆరాధన యొక్క ఆజ్ఞలో కేవలము నన్ను మాత్రమే ఆరాధించాలి. ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయం నాలుగు నుంచి మీరు చూస్తే, నీ దేవుడైన యెహోవా షమా ఇస్రాయేల్ యాహ్వే ఎలోహిను యాహ్వే ఎఖాద్, ఒక్కడే అద్వితీయుడైన దేవుడు. ఆయనను పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ శక్తితోనూ ఆయన ఆరాధించాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు అంటాడు, తండ్రికి ఏ విధంగా నువ్వు ఘనతనిస్తున్నావో అదే ఘనత, అదే ఆరాధన, అదే ప్రేమ, అదే కమిట్మెంట్, అలీజియన్స్ టు మీ అని అడుగుతాడు. This is enough for us to understand that he claimed divinity in his body. పాత నిబంధన గ్రంథం అంతా కూడా చక్కగా చదవగలిగితే it's all about this king. ఈ రాజు నీ రాజు.